ఈ వరి వంగడం పేరు కాలబట్టి. ఇది కేరళకు చెందిన వెరైటీ, నలుపు రకము. ఇది బియ్యం కూడా నలుపు ఉంటాయి, ఒడ్లు కూడా నలుపు ఉంటాయి. మీరు చూస్తున్నారు కదా, ఈ చేను కూడా నలుపు ఉంటుంది. ఇది నేను జూన్ 11న నారు పోసి జూన్ 28 తారీఖున నాటు వేయడం జరిగింది. ఇది ఒక్కొక్క గొలుసులో దాదాపు 200 వరకు గింజలు ఉన్నాయి. దీనికి కూడా నేను ఒకేసారి పంచగవ్య దశపర్ణి కషాయం కలిపి నేలకు పారించడం జరిగింది. దీనికి కూడా ఎలాంటి చీడపీడలు ఆశించలేదండి. ఇప్పటి వరకు ఎలాంటి నేను సస్యరక్షణ చర్యలు తీసుకోలేదు. ఒకసారి మాత్రమే కలుపు తీయించాను. ఇది చాలా బాగుంది. ఈ హైటు కూడా దాదాపు 5.5 అడుగులు నుంచి 6 అడుగుల వరకు వచ్చింది. ఇది ఈ గింజలు కూడా చాలా బలంగా ఉన్నాయండి. ఇది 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 దీని ప్రత్యేకత ఏంటంటే దీంట్లో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉండడం చేత ఈ క్యాన్సర్ను ఎదుర్కొనగలిగే శక్తి ఉంటుందని చెప్పేసి చాలామంది అంటున్నారు. ఈ వరి ప్రత్యేకత అదే దీనిది. ఇప్పుడు ఈ ఉన్న వాతావరణ దృష్ట్యా, పరిస్థితుల దృష్ట్యా ఏంటంటే చాలామందికి రకరకాల క్యాన్సర్లు రావడం అనేది జరుగుతుంది అన్నట్టు. ఇప్పుడు డిమాండ్ ప్రజలలో కూడా డిమాండ్ ఏంటంటే ఈ రకమైన బ్లాక్ రైస్కు చాలా డిమాండ్ ఉంది. కాబట్టి మనము ఇది సాగు చేసుకున్నట్టయితే రైతు అనేది నష్టపోవడం అనేది జరగదు అన్నట్టు. ఎందుకంటే ఇది చాలా తక్కువ శ్రమ, తక్కువ పెట్టుబడి, ఎలాంటి రసాయనాలు పురుగు మందులు వాడకుండా మనము ఈ విధంగా ఒకసారి, నేనైతే ఒకసారి మాత్రమే ఇచ్చాను, ఎలాంటి ఖర్చు పెట్టకుండా తక్కువ జీరో బడ్జెట్ natural farming కాబట్టి ఇలాంటి సాగు చేసుకున్నట్టయితే రైతు అనేది చాలా అభివృద్ధిలో ముందుకెళ్తాడని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. నేను ఈ వరికి ఇంత, ఈ రైస్కి ఇంత డిమాండ్ ఉంది కదా, దీనికి పెద్దగా కష్టపడాల్సిన అవసరం కానీ ఏం లేదండి. నేను ఎక్కువ నీరు పెట్టాలి, ఎక్కువ పురుగు మందులు వేయాలి అని అవసరం లేదు. మీరు చూస్తున్నారు కదా, నేను ఆ పూర్తిగా ఆరుతడి పద్ధతిలో చేశాను. మీరు ఎక్కడ నీటి అనేది కనిపించదు. నేను ఒక్కసారి వాటర్ ఇచ్చిన తర్వాత దాదాపు ఒక 10 రోజుల వరకు, అంటే నిర్రలు వాసిన తర్వాతనే దీనికి వాటర్ ఇస్తాను. మీరు ఇక్కడ చూసినట్టయితే ఈ పిలకలు ఎంత దృఢంగా గట్టిగా వచ్చాయో మీకు అర్థమవుతుంది. ఇంకో విచిత్రం ఏంటంటే నేను ఇక్కడ మీకు చూపిస్తాను. మీకు ఏదైనా ఒక పిలక నాటిన తర్వాత పక్కకు 10-15 పిలకలు రావడం జరుగుతుంది. కానీ మళ్ళీ పిలక వచ్చిన తర్వాత దానికి సైడ్కు ఈ విధంగా వచ్చాయండి. అంటే మనం అర్థం చేసుకోవచ్చు దేశీ వరిలో ఎంత, మీరు చూస్తున్నారు కదా, ఈ 2 పిలకలు వచ్చాయి, మళ్ళీ ఇంకో 3 పిలక. అంటే ఏదైనా చెట్టు పెడితే ఒక కొమ్మకు సైడ్కు ఇంకో కొమ్మలు వచ్చినట్టు దీనికి ఇలా వచ్చేదండి. నేను ఇది మొదటిసారి చూడడం, మళ్ళీ వేరే రైతుల దగ్గర వచ్చేలో నాకైతే తెలియదు. కానీ ఇది ఇంత ప్రత్యేకంగా ఉంది దేశీ వరిలో.